ఇక బంగాళాఖాతంలో వాయుగుండం తీవ్ర తుఫాన్గా మారబోతుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తుఫాన్ ప్రభావం ఉమ్మడి కృష్ణా జిల్లాపై అధికంగా ఉండే అవకాశం ఉండటంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లాల కలెక్టర్లు ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు ఇప్పటికే 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. ఇక తుఫాన్ను ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తుఫాన్ సన్నద్ధతను వివరించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ బిందు లైవ్లో రెడీగా ఉన్నారు. బిందు, చెప్పండి, తుఫాన్ ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది? అంటే దీని ప్రభావం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది?
బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ ప్రభావానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ప్రతి జిల్లాకి ఈ వాతావరణానికి సంబంధించిన అధికారులు నియమించి ప్రత్యేకమైన చర్యలు చేపట్టింది. వాతావరణానికి సంబంధించి చాలా వరకు ఈ 3 రోజుల్లో తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న జిల్లాలని కూడా మార్క్ చేసి రెడ్ అలర్ట్గా కూడా జారీ చేసింది. ముఖ్యంగా కృష్ణా జిల్లాకి సంబంధించి కొన్ని ప్రాంతాలని రెడ్ అలర్ట్గా జారీ చేసింది. అంతేకాకుండా వాతావరణ శాఖ అధికారులు కూడా ఇప్పటికే ప్రస్తుత చర్యలు కూడా చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. కృష్ణా జిల్లాలో పలు ప్రాంతాలని లెక్కించి ఆ ప్రాంతాలకు సంబంధించి కొన్ని విస్తృతమైన చర్యలు కూడా చేపడుతున్నారు. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం బలోపేతం అయ్యే అవకాశం కూడా ఉందని చెప్పి 10 కిలోమీటర్ల దూరంలో కూడా ఇది కదులుతుందని కూడా చెప్తున్నారు. కృష్ణా జిల్లాలో ముందస్తు చర్యలు కూడా చేపడుతున్నారు. పలు ప్రాంతాల్లో వాతావరణానికి సంబంధించిన కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేసి ఆ రూమ్స్లో ఒక టోల్ ఫ్రీ నెంబర్, ఒక నెంబర్ ఇచ్చి ఆ నెంబర్కి వాతావరణానికి సంబంధించి ఈ 3 రోజుల్లో అంటే 27, 28, 29 ఈ 3 రోజుల్లో ఏదైతే వాతావరణానికి సంబంధించి ఎక్కువగా తీర ప్రాంతాలకి మరియు వర్షాలు ఎక్కువగా పడే ప్రాంతాలకు సంబంధించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి కంట్రోల్ రూమ్స్కి ఇన్ఫార్మ్ చేయమని కూడా ఇప్పటికే చెప్పారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కూడా ప్రతి ప్రాంతాల్లో అయితే ప్రతి ప్రాంతాల్లో ఏదైతే ముప్పు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ పర్యవేక్షిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. బుడమేరు వరదల కారణంగా కూడా సింగ్ నగర్ మరియు అటువైపు ప్రాంతాలన్నిటి కూడా ప్రస్తుతం ఎక్కువగా చర్యలు చేపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే 3 రోజులు 27, 28, 29 మొత్తం మీద పాఠశాలలకు మరియు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. విద్యార్థులను ఇప్పటికే ఇంటికి తరలించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. విద్యార్థులు ఎవరైతే హాస్టల్లో నివసిస్తున్నారో వారిని అందరినీ కూడా ఇంటికి పంపించేసిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే 3 రోజులు విద్యార్థులు స్కూళ్ళకి రాని పక్షంలో మరింత జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తున్నారు. ప్రజలు ఎవరైతే ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తున్నారు. తుఫాన్కి సంబంధించి పరిసర ప్రాంతాల్లో కూడా చాలా వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. అంతేకాకుండా తీర ప్రాంతాల్లో ప్రజలు మరియు విజయవాడకు ముఖ్యంగా సంబంధించి కృష్ణా జిల్లాకు సంబంధించి లంక గ్రామాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పారు. ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వారిని వేటకు వెళ్ళకూడదని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం కనిపిస్తుంది. శ్రావణి,
బిందు, తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం తీసుకుంటున్న చర్యలేంటి?
జిల్లా యంత్రాంగం తుఫాన్ నేపథ్యంలో చాలా వరకు చర్యలు చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం మరియు ఏదైతే తుఫాన్ తీవ్రత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ప్రత్యేకమైన పూడికలు మరియు తవ్వకాలు ఇప్పటికే ఏవైతే రోడ్లు గుంటలమయమయ్యాయో ఈ తుఫాన్ ప్రభావంతో అవి మరింత దెబ్బతినే అవకాశం ఉండడంతో వాటిని కప్పిపుచ్చే ప్రయత్నం కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కూడా ఈ ప్రాంతాలని పర్యవేక్షిస్తారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఒక తుఫాను ఉధృత కారణంగా 3 రోజుల్లో చాలా వరకు హెవీ రెయిన్స్ ఉండడంతో వారికి ఈ వర్షం నేపథ్యంలో ఏదైతే ఫుడ్ పంపిణీ ఉందో ఫుడ్ మరియు ఇతర బేసిక్ నీడ్స్ని కూడా పంపిణీ చేసే అవకాశానికి ముందే సన్నద్ధ చర్యలు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. పాఠశాలలకి కొన్ని ప్రభుత్వ సంస్థలకు కూడా ఇప్పటికే సెలవులు ప్రకటించారని కూడా చెప్పొచ్చు. అంటే రేపు స్టార్ట్ అయ్యి 28వ తారీఖు ఉదయం ఈ తుఫాను తీవ్రత మరింత ఉధృతంగా ఉంటుందని కూడా వాతావరణ నిపుణులు ఇప్పటికే అంచనా వేసిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. Shravani.
Right Bindu, thanks for the updates.